హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న బీరకాయ తొక్కు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మామూలుగా మనము బీరకాయకి పైన తొక్కను తీసి పడేస్తూ ఉంటాము, కానీ బీరకాయ తొక్కులో ఎక్కువ పీచు పదార్థం ఉంటుందండి. చాలా చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. ఈ బీరకాయ తొక్కు పచ్చడి రుచి కూడా చాలా చాలా బాగుంటుందండి. అన్నం లేకి, అలాగే రోటీలేకి, సంగటి దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ పావు కిలో బీరకాయలు తీసుకున్నాను. ఈ బీరకాయల్ని మంచిగా ముందుగానే కడిగి పెట్టుకోవాలండి. ఇలా కడిగి పెట్టుకొని పైన తొక్కను మొత్తము ఇలా పీలర్ తోటి తీసేసుకోవాలి. ఇలా తొక్కును మొత్తం తీసేసుకొని వీటిని బీరకాయల్ని మనము ఒక ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే వాటర్ అనేది రాకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటాయండి. ఇలా రెడీ చేసుకున్న బీరకాయ తొక్కుని ఇప్పుడు చాక్ తోటి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వేయించుకోవడానికి బాగుంటుంది, అలాగే గ్రైండ్ చేసుకున్నప్పుడు ఈజీగా మెదిగిపోతుంది. ఇప్పుడు ఈ బీరకాయ తొక్కుని పక్కకు పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో కరకరలాడే విధంగా వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోనే 1 టీ స్పూన్ వరకు ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ 10 పచ్చిమిర్చి వరకు వేస్తున్నాను. పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. స్పైస్ తక్కువగా ఉంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ తొక్కుని, అలాగే 2 మీడియం సైజు టమాటాలు, కొద్దిగా చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. మధ్య మధ్యలో మూత పెట్టి కలుపుతూ బీరకాయ తొక్కు అనేది మంచిగా వేయించుకోవాలండి, పచ్చిదనం అంతా పోయేంత వరకు. చూడండి, టమాటా కూడా ఇలా మెత్తబడిపోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయించుకోవద్దు, టేస్ట్ కూడా మారిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్నటువంటి పల్లీల్ని వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒకసారి స్పూన్ తోటి కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి బీరకాయ తొక్కుని ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని, అలాగే నేను ఇక్కడ 2 టీ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పచ్చడి అనేది మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపును రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చి కూడా తుంపి వేసుకుందాం. చూడండి, ఎండుమిర్చి కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు పోపును మొత్తము ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ తొక్కు పచ్చడిని ఇందులోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తము కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్దిరిపోతుంది. ఒకసారి మీరు ఎప్పుడు కనుక ఇలా ట్రై చేయకోకుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.